మహాభారతంలో మనకు తెలిసిన కౌరవులు, పాండవులు చంద్రవంశానికి చెందినవారు. రాముడు జన్మించిన సూర్యవంశం ఎవరితో ప్రారంభమైందంటే మనువు, ఇక్ష్వాకు అని చెప్తాం. మరి చంద్రవంశానికి మూల పురుషుడు ఎవరు? చంద్రవంశ చరిత్ర ఏమిటో తెలుసుకుందాం. అప్పుడే మహాభారతంలో పాత్రల చరిత్రలు సులువుగా అర్థమవుతాయి. ఇప్పుడు చెప్పుకునే చరిత్ర మనకు భాగవతంలో తొమ్మిదో స్కంధంలో వివరంగా ఉంది. ముందే చెప్పుకున్నట్లు మహాభారతానికి ముందు జరిగిన ఫ్లాష్ బ్యాక్లన్నీ భాగవత పురాణంలో వివరంగా ఉంటాయి. సూర్యుని అంశతో పుట్టినవారు మనువు. ఆ మనువే ప్రస్తుత మన్వంతరాన్ని నడిపించే కాలానికి చక్రవర్తి. ఆ మనువుకి పది మంది కుమారులు. వారిలో పెద్దవాడే ఇక్ష్వాకుడు. శ్రీరాముడు జన్మించింది ఈ వంశంలోనే. సూర్యవంశంలో మొదటి చక్రవర్తి ఇక్ష్వాకు. అటు చంద్రుడికి తారకు బుధుడు జన్మించాడు. చంద్రుడి నుంచి పుట్టిందే బుధగ్రహం అని పురాణాలు చెప్పాయి. అంటే చంద్రుని కుమారుడు, చంద్రవంశానికి మొట్టమొదటి వారసుడు బుధుడు. అలా సూర్యవంశం, చంద్రవంశం ప్రారంభమయ్యాయి. ఇదంతా వైవస్వత మన్వంతరం ప్రారంభం నాటి హిస్టరీ. అంటే లక్షల ఏళ్ల కిందట జరిగిన చరిత్ర. చంద్రుడి కుమారుడైన బుధుడు మానవ రూపంలో భూమి మీద ఒక ఆశ్రమం నిర్మించుకొని విహరించాడు. అతనికి ఇళతో వివాహమైంది. ఎవరి ఇళ? ఈ ఇళ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్. మనువుకి ఇక్ష్వాకు కంటే ముందే సుద్యుమ్న అనే కుమారుడు జన్మించాడు. అతనే సూర్యవంశానికి తొలి చక్రవర్తి. అయితే అతను ఒకసారి అడవిలో విహరిస్తూ అనుకోకుండా కుమారవనం అనే ప్రాంతంలోకి వెళ్ళాడు. అది పార్వతీ పరమేశ్వరులు విహరించేందుకు ఏర్పాటు చేసుకున్న ఏకాంత ప్రదేశం. అందుకే అక్కడికి ఎవరైనా పురుషులు ప్రవేశిస్తే వారు స్త్రీలుగా మారిపోతారని శివుడు ఒక నిబంధన పెట్టాడు. ఆ విషయం సుద్యుమ్నకు తెలీదు. అలా కుమారవనంలోకి వెళ్లిన సుద్యుమ్న స్త్రీగా మారిపోయాడు. అలాగే తన గతాన్ని కూడా మర్చిపోయాడు. స్త్రీగా మారిన సుద్యుమ్న తిరుగుతూ తిరుగుతూ చంద్రుడు కుమారుడైన బుధుడు నిర్మించుకున్న ఆశ్రమానికి వచ్చింది. ఆమెను చూసిన బుధుడు ప్రేమించాడు. ఆమెకు గతం గుర్తులేదని బుధుడికి అర్థమైంది. తన పేరుని మాత్రం ఇళగా చెప్పుకుంది. ఆమెను వివాహం చేసుకున్నాడు బుధుడు. అలా బుధుడికి ఇళకు జన్మించిన వాడే గ్రేట్ కింగ్ పురూరవ. పురాణాల్లో అత్యంత ప్రఖ్యాతి చెందినవాడు పురూరవుడు. అతను బుధుడి కుమారుడు. చంద్రవంశానికి మొదటి చక్రవర్తి ఇతనే. అంటే చంద్రవంశానికి తొలి కోడలు సూర్యవంశం నుంచే వచ్చింది. అందుకే రెండు వంశాలు ఒకేసారి పాలిస్తున్నా వారి మధ్య వైరం అంతగా లేదు. బుధుడికి ఇళకు జన్మించిన గొప్ప చక్రవర్తి పురూరవ. అతను పాలించిన రాజ్యం ప్రతిష్టానపురం. చంద్రవంశం తొలి రాజధాని అదే. కురువంశానికి మూలమైన చంద్రవంశం ఇలా ప్రారంభమైంది.
బుధుడి కుమారుడు కాబట్టి పురూరవకి దేవలోకంతో కూడా బంధుత్వాలున్నాయి. అలా దేవలోకానికి పురూరవుడు వెళ్ళినప్పుడు అతన్ని అప్సరసైన ఊర్వశి ప్రేమించింది. మిత్రావరుణుల శాపం వల్ల ఊర్వశి భూమి మీద మానవకాంతగా కొన్నేళ్లు ఉండాల్సి వచ్చింది. అప్పుడు పురూరవ ఆమెను వివాహం చేసుకున్నాడు. పురూరవ ఊర్వశులకు ఆరుగురు కుమారులు పుట్టారు. ఆ తర్వాత ఊర్వశి పురూరవను విడిచి తన లోకానికి వెళ్ళిపోయింది. పురూరవ ఆరుగురు కుమారుల్లో పెద్దవాడు ఆయు. ఆయు కుమారుల్లో పెద్దవాడు నహుష. పురూరవ తర్వాత ఈ నహుషే గొప్ప చక్రవర్తి. ఇంద్రలోకాన్ని కూడా పరిపాలించిన శక్తివంతుడు నహుష. అయితే ఆ అహంకారంతో సప్త ఋషులతో పల్లకీ మోయించుకున్నాడు. సాక్షాత్ ఇంద్రుడి భార్య శచీదేవిని పొందాలని చూశాడు. ఈ తప్పుల వల్లే నహుషకి అగస్త్యుడు శాపమిచ్చాడు. ఆ శాపం వల్ల మహాభారత కాలం వరకు ఒక పెద్ద కొండ చిలువగా వేల సంవత్సరాలు దుర్భర జీవితం అనుభవించాడు. మళ్లీ ధర్మరాజు వల్ల నహుషుడు శాప విమోచనం పొందాడు. ఈ నహుషుడి కుమారుడే యయాతి. ఇతనే మహాభారత వంశాలకు అసలైన మూలపురుషుడుగా చెప్పాలి. మహాభారతంలో ఉన్న యదు కురు వంశాలు యయాతి నుంచే వచ్చాయి. ఈ వంశాలే మహాభారతంలో కనిపించే కృష్ణుడి వంశం, కురు పాండవుల వంశం. కృష్ణుడు యదువంశానికి చెందిన క్షత్రియుడు. ఈ యయాతి తర్వాతే చంద్రవంశం ఎన్నో వంశాలుగా విడిపోయింది. యయాతి చరిత్ర తెలుసుకుంటేనే మహాభారతం స్పష్టంగా అర్థమవుతుంది. మహాభారతానికి అసలైన మూలపురుషుడు, అత్యంత ప్రఖ్యాతి చెందిన యయాతి చరిత్రను ఇప్పుడు చెప్పుకుందాం. యయాతి పాలిస్తున్న ప్రతిష్టానపురం సామ్రాజ్యానికి దగ్గరలో మరో రాజ్యం ఉంది. ఆ రాజ్యాన్ని వృషపర్వ అనే రాక్షస రాజు పరిపాలించేవాడు. ఇతను హిరణ్యకశ్యప వంశీకుడు, క్షత్రియుడు. ఈ వృషపర్వ కుమార్తె శర్మిష్ఠ. వృషపర్వ గురువు శుక్రాచార్య. శుక్రాచార్య కుమార్తె పేరు దేవయాని. అలా శర్మిష్ఠ దేవయాని స్నేహితులయ్యారు. ఒకసారి వారిద్దరి మధ్య ఒక చిన్న గొడవ జరిగింది. అది పెద్దదై శర్మిష్ఠ దేవయాన్ని ఒక బావిలో పడేయించింది. ఆమె చనిపోయిందని అనుకుని శర్మిష్ఠ వెళ్ళిపోయింది. సరిగ్గా అప్పుడే అటుగా విహారానికి యయాతి వచ్చాడు. బావిలోని అరుపులు వినిపించి అటుగా వెళ్లి చూశాడు. లోపల దెబ్బలతో బాధపడుతున్న దేవయానిని బయటకు తీశాడు. అలా తనకు ప్రాణదానం చేసిన యయాతిని దేవయాని ప్రేమించి తనను వివాహం చేసుకోవాలని కోరింది. యయాతి క్షత్రియుడు, దేవయాని బ్రాహ్మణుడైన శుక్రాచార్య కుమార్తె. ఒక బ్రాహ్మణ యువతిని వివాహం చేసుకోవచ్చా లేదా అని ఆలోచించాడు. అప్పుడు శుక్రాచార్య ఆ సందేహం తీర్చి వారిద్దరికీ వివాహం జరిపించాడు. అయితే శర్మిష్ఠ ద్రోహం చేసిందన్న కోపం దేవయానిలో ఉంది.
అందుకు ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంది. జరిగిన విషయం అంతా శుక్రాచార్యకు దేవయాని చెప్పింది. ఆగ్రహించిన శుక్రాచార్య వృషపర్వ దగ్గరకు వెళ్ళాడు. శర్మిష్ఠను తన కుమార్తెకు దాసిగా పంపాలని శుక్రాచార్య వృషపర్వను ఆదేశించాడు. అలా చేయకపోతే తాను వెళ్ళిపోతానని, రాక్షస వంశమంతా నాశనమవుతుందని అన్నాడు. తప్పని పరిస్థితుల్లో వృషపర్వ తన కుమార్తె శర్మిష్ఠను దేవయానికి దాసిగా పంపించాడు. కానీ శర్మిష్ఠ ఇది మనసులో పెట్టుకుంది. దేవయాని శర్మిష్ఠతో పాటు యయాతి తన రాజ్యానికి వెళ్ళాడు. దాసిగా పనిచేస్తున్న శర్మిష్ఠ జీవితం దుర్భరంగా మారింది. పైగా దేవయాని వల్లే తన జీవితం ఇలా అయింది కాబట్టి ఆమె కూడా యయాతిని వివాహం చేసుకుని దేవయానిపై ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంది. సమయం చూసుకొని శర్మిష్ఠ యయాతి దగ్గరకు వెళ్ళింది. తనకు జీవితాన్నివ్వాలని కోరింది. శర్మిష్ఠ సౌందర్యవతి, పైగా రాజకుమారి. అందుకే దేవయానికి తెలియకుండా ఆమెను రహస్య వివాహం చేసుకున్నాడు యయాతి. కొన్నాళ్లకు యయాతికి దేవయానికి ఇద్దరు కుమారులు జన్మించారు. వారి పేర్లు యదువు, తుర్వసు. అలాగే యయాతికి శర్మిష్ఠకు ముగ్గురు కుమారులు జన్మించారు. వారి పేర్లు ద్రుహ్య, అను, పూరువు. కొన్నాళ్లకు యయాతి శర్మిష్ఠల రహస్య జీవితం గురించి దేవయానికి తెలిసిపోయింది. ఆ విషయాన్ని తండ్రి శుక్రాచార్యకు చెప్పింది. తన కుమార్తెకు అన్యాయం చేశాడన్న కోపంతో శుక్రాచార్య అల్లుడైన యయాతిని ఘోరంగా శపించాడు. ఏ యవ్వనాన్ని చూసుకొని మిడిసిపడ్డావో ఆ యవ్వనం పోయి దారుణమైన వృద్ధాప్యాన్ని అనుభవిస్తావని శుక్రాచార్య శపించాడు. అల్లుడు ముసలివాడైతే నష్టం తన కుమార్తెకే కదా. ఆ విషయం గమనించి తొందరపడ్డామని దేవయాని శుక్రాచార్య ఇద్దరూ బాధపడ్డారు. శాప విమోచనం చెప్పాలని యయాతి కోరాడు. యయాతి కుమారుల్లో ఎవరైనా తమ యవ్వనాన్నిచ్చి ఆ వృద్ధాప్యాన్ని స్వీకరిస్తే మళ్లీ యయాతి యువకుడవుతాడు. ఇలా పరిష్కారం చెప్పాడు శుక్రాచార్య. అప్పుడు యయాతి తన కుమారులను పిలిచాడు. పెద్ద కుమారుడు యదువు. అతణ్ణి తన యవ్వనాన్ని కొన్నాళ్ళివ్వాలని, తన వృద్ధాప్యం తీసుకోవాలని అడిగాడు. ఆ వృద్ధాప్యం బాధ తనకొద్దన్నాడు యదువు. తండ్రికి సహకరించలేదు. అప్పుడే తన రాజ్యానికి యదువు వారసుడు కాలేడని, యదువంశీకులకు ఎప్పటికీ రాజ్యాధికారం ఉండదని శపించాడు. అందుకే యదువంశీకులైన బలరామకృష్ణులు ఏనాడూ సింహాసనంపై కూర్చొని రాజ్యాలను పరిపాలించలేదు. తెర వెనుక ఉండి అంతా నడిపించారు. యదువు తర్వాత అతని తమ్ముడు తుర్వసు, అలాగే శర్మిష్ఠ కుమారులు ద్రుహ్య, అనువులను కూడా యయాతి యవ్వనాన్ని అడిగాడు. వారు కూడా యవ్వనాన్ని వదులుకునేందుకు ఇష్టపడలేదు. వారిని కూడా శపించాడు యయాతి. ఇక చివరి కుమారుడైన పూరువు తండ్రికి తన యవ్వనాన్ని ఇచ్చేందుకు సిద్ధపడ్డాడు. అతి భయంకరమైన యయాతి వృద్ధాప్యాన్ని అతను స్వీకరించి గొప్ప త్యాగం చేశాడు. ఆ తర్వాత చాలా ఏళ్లపాటు యయాతి చంద్రవంశ చక్రవర్తిగా పరిపాలించాడు. కొన్నాళ్లకు జీవితం మీద యయాతికి విరక్తి కలిగింది. తాను యవ్వనంతో ఉన్నా తన భార్యలు వృద్ధురాళ్లైపోయారు. అప్పుడు పూరువుకి తన యవ్వనాన్ని తనకి తిరిగిచ్చేసి తన సమస్త సామ్రాజ్యానికి అతనినే చక్రవర్తిని చేశాడు.
ఈ పూరు వంశం నుంచే మహాభారతంలోని కురు పాండవుల వంశాలు వచ్చాయి. యయాతి వంశీకుల్లో అతి ముఖ్యమైన వంశాలు యదువంశం, పురు వంశం. ఇప్పుడు చంద్రవంశంలో యయాతి వరకు ఉన్న వంశవృక్షాన్ని ఒకసారి చూద్దాం. పురు వంశంలో మరో గొప్ప చక్రవర్తే దుష్యంతుడు. శకుంతల దుష్యంతులే మహాభారత పూర్వీకుల్లో అతి ముఖ్యమైన వారు. చంద్రవంశంలో గొప్ప మలుపు తెచ్చిన చరిత్ర కూడా శకుంతల దుష్యంతుల కథే. ఆ చరిత్రను నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.